ఓకే సో మనం జూలై పద్దెనిమిదో తారీఖున థియేటర్స్ కి రాబోతున్నటువంటి జూనియర్ సినిమా టీమ్ ని కలవబోతున్నాము వీ హ్యావ్ ఆర్ వెరీ ప్యాషనెట్ అండ్ డైనమిక్ విత్ వెల్కమ్ అండ్ ద వెరీ బ్యూటిఫుల్ అండ్ వైరల్ ఆల్సో అండ్ చాలా ఏళ్ల తర్వాత మేము చూడడానికి వెయిట్ చేస్తున్నటువంటి వెరీ బ్యూటిఫుల్ బబ్లీ జెనీలియా గారు థ్యాంక్ యూ అప్పుడు ఇప్పుడు ఇప్పుడు అక్కడో ఇక్కడో ఎక్కడో మనసి మరి కలవో అలవో వలవో ఓ హాసిని మదిలో కదలా మెదిలే నా కలల సుహాసిని ఎవరేమనుకున్నా దేవి గారు మీరేమనుకున్నా పైగా దేవి గారే మ్యూజిక్ యు నో సంథింగ్ ఈ రోజు ఇట్ రిమైండెడ్ మీ ఆఫ్ ద ఆడియో ఫంక్షన్ దట్ ఐ డిడ్ ఫర్ యా అన్నపూర్ణ స్టూడియోస్ లోనే చేసాము మనము బొమ్మరి ఆడియో ఫంక్షన్ అప్పటి నుంచి ఇప్పటి వరకు నాకు జనీల గారికి ఎలాంటి మార్పులు రాలేదు అసలు విఆర్ ద సేమ్ హార్టీ వెల్కమ్ వన్స్ అగైన్ టు టాలీవుడ్ పదమూడు సంవత్సరాలు అలా ఎలా దూరం ఉంచేసారు మీరు టాలీవుడ్ని Thirteen years. Oh, from all cinema, I was. I away. know. Yeah, but uh, I had children, husband. Thoda time I have to get I there also. children, husband. <laughs> huh? My children and But you're very good. Group. But you're very good. I have to balance little. I didn't know how to do it. No, but I um, I, I, I became a producer in Correct. that ten years. Yeah. And I also uh, started a company of my own, uh, mm. which is a food company. <laughs> so yeah, different life. ట్ ఐ గ్లాడ్ బి బ్యాక్ సంవత్సరాల డౌట్ ఈ సినిమా స్ట్రాంగ్ క్యారెక్టర్ అందుకనే రేట్ ఇట్ ఇట్స్ ఇట్ విల్ బీ వన్ ఆఫ్ మై మోస్ట్ నోటబుల్ క్యారెక్టర్ నో నో ఐ రియలీ బిలీవ్ సో బికాస్ See, as an actor, you want to do mm -hmm. a lot of work, mm -hmm. but you have to get offered also it... I want to do work and nobody's offering you yeah. then what'll you do? Yeah. but when people are offering you work, mm -hmm. you can only prove your talent if someone offers you a role yeah would... now they have offered me something that I have to put my hundred percent, but half the job is done if they have offered me a, a good role, a different role. Yeah. All of us want to do different things, so many. Nobody's offering me. I, I'm <laughs> offering you. Chalo, let's go. Hey, you <laughs> have a now, Yeah. No? <laughs> <laughs> <means take> Chalo. <laughs> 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 but that's what I'm saying. Nobody offers me also. It's not like you know I'm sitting and saying I want to do everything. This was a really special role. In fact, uh, when the film releases, we can't talk too much about it, but. ఇట్స్ జస్ట్ సో వెల్ పుట్ టుగెదర్ లైక్ ఇట్స్ అ వెల్ థాట్ ఆఫ్ రూల్ ఐ థింక్ ఐ ఎమ్ వెరీ లక్కీ టు గెట్ అ రూల్ లైక్ దిస్ ఓకే సో జనీలియా గారి క్యారెక్టర్ గురించి ఇంకా డీటెయిల్స్లోకి వెళ్ళి మాట్లాడే ముందు కిరీటి కంగ్రాచులేషన్స్ సో ఇప్పుడు ఈ సినిమా మనకి కన్నడ తెలుగు మాత్రమేనా వేరే లాంగ్వేజెస్లో కూడా ఉంటుందా అంటే ప్రస్తుతానికి అయితే టూ లాంగ్వేజెస్ మ్యామ్ కన్నడ అండ్ తెలుగు బైలింగ్ వి హావ్ షార్ట్ ద ఫిలిం ఓకే కన్నడలో మేజర్ గా కొన్ని ఇంపార్టెంట్ సీన్స్ తెలుగులో కూడా షూట్ చేశాం మ్యామ్ ఎందుకంటే మ్యామ్ క్రేజ్ తెలుగులో మామూలుగా ఉండదు సో టూ లాంగ్వేజెస్ దేవిశ్రీ ప్రసాద్ సార్ పెద్ద పెద్ద టెక్నీషియన్స్ మనకి ఇక్కడ వాళ్ళు ఉన్నారు సో రెండు పక్కలు రిలీజ్ చేస్తాం ఓకే మరి దీని కోసం మీరు ఎలాంటి ప్రెప్ చేశారు హోంవర్క్లు ప్రెప్లు హార్డ్ వర్క్ అవునా ఈస్ టూ గర్ట్ ఇన్ ప్రిపరేషన్ ఐగా ఏం కొన్ని చెప్పండి మాకు అంటే ఈ మూవీ ఇండస్ట్రీకి రావాలి అంటేనే కొన్ని ప్రెపల్ కావాలి కదా ఎలాంటి ఎనిమిషియల్లీ మ్యామ్ జస్ట్ డాన్స్ డాన్స్ కుడ్ ప్రొఫెషనల్ ట్రైనింగ్ నేను తీసుకోలేదు ఓకే సో అలా పెరుగుతూ పెరుగు జస్ట్ గ్రో అవుతావు నేను అంతే సాంగ్స్ మాది బళ్ళారి మ్యామ్ ఊరు మా ప్రాంతంలో రెండు పక్కల అంటే స్టేట్ బార్డర్ కాబట్టి తెలుగు సినిమాలు చూస్తారు కన్నడ సినిమాలు చూస్తారు సో అలా పాటలు అంటే సినిమా లవింగ్ క్రౌడ్ మ్యామ్ సో వాళ్ళ మధ్యలో పెరిగేసరికి సినిమాలపైన ప్యాషన్ అది ఇది ఎక్కువ అయిపోయి చిన్నప్పటి నుంచి అలా అలా వెళ్తూ ట్వంటీ ఇయర్స్ ఆ ఏజ్ వచ్చినప్పుడు డిసైడ్ అయ్యాం ఓకే యాక్ట్ అవుదాము అని చెప్పేసి అప్పుడు ప్రిపరేషన్ స్టార్ట్ చేసింది అంతగా అండ్ బళ్ళారిలో చాలా ఎక్కువగా మీరు చెప్పినట్టుగా ప్యాషనెట్ గా ఉంటారు మూవీస్ గురించి మేము అక్కడికి వెళ్ళినప్పుడు షోస్ కి కూడా ఎంత ఆదరణ లభిస్తుందో యా వచ్చాను బళ్ళారి వచ్చాను నేను అండ్ ఎస్పెషల్లీ మీరు జూనియర్ గారు ఫ్యాన్ అని చెప్పారు సో ఆయన డాన్సెస్ అన్ని చూసి బాగా పెరిగారు సో అందుకనే వైరల్ వయ్యారి అంత వైరల్ అయిపోయింది కాదు ఏం చేసినా వైరలే ఈ మధ్యనే ఒకటి చూశాను ఒక పిక్చర్ టు యువర్ కార్ట్ అని షీ పోస్టెడ్ ఆన్ హర్ ఇన్స్టాగ్రామ్ ఒక కార్ట్ లో కూర్చొని ఒక సూపర్ మార్కెట్ లో ఒక కార్ట్లో కూర్చొని పెట్టింది అనమాట టు యువర్ కార్ట్ అని సో ఇప్పుడు ఈ వైరల్ అయ్యాలి కోసము ఎక్కువ రిహర్సల్స్ అయ్యాయా బాగా లేకపోతే I'm dancing next to him. Obviously, <laughs> he's a super uh, dancer, I don't know which person to look at. To look at Sri like Shreya, like Otherwise, <laughs> one actor you can look at. Yeah, oh my God, my God. Who is yeah, that? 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 Exactly. Like, yeah. yeah. అండ్ అందులోనూ ఆల్్రెడీ శ్రీలీలకి ఒక క్రేజ్ వచ్చేసింది షీ ఇస్ అ వండర్ఫుల్ డాన్సర్ అని సో తనతో మ్యాచ్ చేయడం కొంచెం బిగినింగ్ నుంచి లైక్ ఆ ఉంటూ ఉంటుంది కదా చాలా కష్టం అమ్మ యాక్చువల్లీ ఎందుకంటే నేను చిన్నప్పటి నుంచి నేను చూసాను యాక్చువల్లీ మా ఫ్యామిలీ ఫ్రెండ్స్ ఆవుడా చిన్నప్పటి నుంచి మీరు శ్రీలీలను చూసారా నా ప్రోగ్రామ్స్ పరిచయారా మీ మళ్ళీ కూడా చూసామంతాని కూడా ఆ ఓకే అల మీరు నాకు ముందే తెలుసు మంచి బ్యాక్ ఉన్న డాన్సర్ తన యాక్చువల్ ఇన్ పేర్ ఉచేకన ముందే నాకు చాలా నమ్మకం ఉంది చాలా పెద్ద స్టార్ అవుతారని చెప్పేసి అరంగేట్రం త్రీ ఇయర్స్ వయసులో చేసారా ఎయిట్ ఎయిట్ ఇయర్స్ ఏజ్ అరంగేట్రం చేసారు అరంగేట్రం చేసారు ఓకే అరంగేట్రం ఓకే ప్రొఫెషనల్ డాన్సర్ నాకు డన్స్ బ్యాక్ గ్రౌండ్ ఇన్ లేదు సో ఆబ్వియస్లీ తన మ్యాచ్ చెలంటే మేము చాలా కష్టపడి తెరపైకి వస్తే

కాదు మనం ఏం చేద్దాం అంటే ప్రీ రిలీజ్ లో జెనీలియా గారితో ఆ స్టెప్ లేయించాలి ఓకే సో ప్రీ రిలీజ్ మేమిద్దరం రెడీ అయిపోతాం అక్కడేమో కనడాలో శివరాజ్ కుమార్ గారు చేశారు కాబట్టి ఇక్కడ మేము చేయడానికి రెడీ అయిపోతున్నాం అండ్ డూ సై ఓకే లీలా చెప్పు ఎన్ని సార్లు రిహర్సల్స్ అయ్యాయి లేకపోతే సింగిల్ టేక్ లోనే ఓకే అయిపోయిందా కాదు ఐ థింక్ మీకు ఉండేటువంటి టైం ఫ్రేమ్ చాలా తక్కువ కదా ఒక స్కెడ్యూల్ నుంచి ఒక షూటింగ్ లొకేషన్ నుంచి ఇంకో షూటింగ్ లొకేషన్కి రావాలి రిహర్సల్స్ టైం లేదేమో బట్ ఈ సాంగ్ నాకు ఫస్ట్ కొరియోగ్రఫీ చూపించినప్పుడు జెన్యున్గా నాకు ఎప్పుడు ఇంత నేను షేక్ అవ్వలేదు ఇప్పుడు లైక్ ఐ వాస్ లైక్ విల్ ఐ బీ ఏబుల్ టు డూ ఇట్ నాకు అనిపించింది ఈ కొరియోగ్రఫీ వీడియో చూసినప్పుడు కరెక్ట్ ఏవంత్ మాస్టర్ అని శేఖర్ మాస్టర్ అసిస్టెంట్ అండ్ దిస్ వాజ్ హిస్ ఫస్ట్ టైం సో నాన్న మాస్టర్ ఏంటిది అంటే నేనేమనుకున్నా అంటే మేము అక్కడికి వెళ్ళి మార్చేస్తారేమో అంటే లేదు సేమ్ అట్లాగే అంత సో ఏమంత్ దట్ ప్రిపేర్డ్ యాజ్ ఎ టీమ్ ఆఫ్ వాట్ దే వాంటెడ్ ఎగ్జాక్ట్లీ సో అప్పుడు ఒకరోజు బాంబేకి వచ్చి ఈ ప్రాక్టీస్ ఫర్ అ డే అండ్ ఈవెన్ ఆన్ సెట్ ఇంకా దాని తర్వాత పర్ఫెక్ట్ అంటే ఐ హ్యావ్ టు టెల్ యూ అండి మా హీరో గారికి ఈగల్ ఐ హాక్ ఐ అంటే హీ హీ కెన్ లేజ్ ఆఫ్ ఫోకస్ ఇన్ సీ థింగ్స్ అంటే నాకు ఏమనిపించింది అంటే బహుశా నేను ట్రిపుల్ ఆర్ ఇంటర్వ్యూస్ చూసినప్పుడు నాకు అదే గుర్తు నాకైతే అదే ఎక్స్పీరియన్స్ అయింది ఎన్టీఆర్ ఇద్దరు చేస్తున్నప్పుడు చిన్న హ్యాండ్ ఒకళ్ళది పైకి వెళ్ళింది కిందకెళ్ళింది అని చెప్పి ఎన్నో అయ్యాయి కదా టేక్లు ముప్పై నలభై యాభై అలాగా మీకు కూడా మాకు కూడా నా ఫస్ట్ టైం అంటే ఇట్ వాస్ బట్ ఇట్ వాస్ ఫర్ ద బెస్ట్ రీజన్ అండ్ నేనైతే థర్లీ దిస్ వన్ ఆఫ్ ద బెస్ట్ కొరియోగ్రఫీస్

గుంటూరు కారం అప్పుడు మీరు అంటున్నారు కదా గుంటూరు కారం అప్పుడు దట్ ఇస్ దట్ ఇయర్ నౌ ఐ ఫుల్లీ డన్ సో నౌ ఐ యామ్ డాక్టర్ యు డాక్టర్ బట్ యు ఆర్ స్పెషలైజ్ కదా అప్పుడు వేరే అరే అప్పుడు మళ్ళీ సంథింగ్ యు ఆర్ ఆల్్రెడీ స్పెషలైజ్డ్ ఇన్ డ్యాన్స్ ఏంటో తెలియదు మనకి ఇంకా ఓకే జూనియర్ త్రీ 3 వర్డ్స్ చేయాలి అంటే ఏమంటారు డిస్కRIBE జూనియర్ ఇన్ 3 వర్డ్స్ ఎమోషనల్ మా ఓకే యా అది మే ట్రైలర్ లో ఎంటర్‌టైనింగ్ yes Engaging, ma am. వావ్ ఎమోషనల్ ఎంగేజింగ్ అండ్ ఎంటర్‌టైనింగ్ ఫిల్మ్ రాబోతుందన్నమాట అండ్ రాధాకృష్ణ గారు అంతకుముందు ఒక మూవీ చేశారు దిస్ ఇస్ సెకండ్ ఫిల్మ్ సంథింగ్ అబౌట్ హి అట్ ఏ వన్ ఆఫ్ ది హైయెస్ట్ పొటెన్షియల్ నే చూసినటువంటి డైరెక్టర్స్ ఆయన ఒకరు నా 3 ఇయర్స్ ఆల్మోస్ట్ పాస్ హిస్ సబ్జెక్ట్ వాస్ సacrifices ओके మేము యాక్చువల్లీ ఒక యాక్షన్ ఎపిసోడ్ చూసేటప్పుడు చేసేటప్పుడు నాకైనా ఇంజురీ వల్ల ఆల్మోస్ట్ వన్ ఇయర్ స్టాప్ చేసి వచ్చింది షూటింగ్ అవును మ్యామ్ అవును మ్యామ్ బ్యాక్ ఇంజురీ అయింది సిక్స్ మంత్స్ లో ఒక ఫోర్ మంత్స్ బెడ్ రెస్ట్ లాగా ఉండాల్సి వచ్చింది ఒక టూ మంత్స్ ఆస్ ఏబుల్ టు వాక్ అండ్ అగైన్ సిక్స్ మంత్స్ రీహాబ్ అండ్ గెటింగ్ బ్యాక్ టు ఫార్మ్ అలా అయింది మ్యామ్ అది వన్ ఇయర్ ఎస్ మ్యామ్ ఎస్ మ్యామ్ బట్ అక్కడ ప్రాబ్లమ్ What? Ante, can I an just know? Yes, oh. oh. ah, yes, uh, <laughs> there was a, there's a flip, ma'am. Ante, huh. car pain, a flip chest, ma'am. Hmm. Front flip. I landed badly, ma'am. That's why mm -hmm. so that, I had an injury. Hmm. అర్లీ స్టేజెస్ లో ఒక డైరెక్టర్ వన్ ఇయర్ కోల్పోయి చాలా ప్రాబ్లమ్ అవుతుంది మ్యామ్ ఇంకా ఇంకా ఎదగాల్సిన స్టేజ్ ఇయర్స్ సాక్రిఫైస్ చేసి ఈ స్టోరీ పైన ఒక దృఢమైన నమ్మకంతో ముందుకు వచ్చాడు ప్రేక్షకుల ఆశీర్వాదంతో బాగా అయితే ఆయనకి మంచి లైఫ్ ఉంటుంది చాలా హార్డ్ వర్క్ ఆర్ డాన్స్ లో కూడా అండి అంటే వైరల్ వయరి కొన్ని బిట్స్ చూసారు చాలా మంది ఏమనుకున్నారంటే లాడ్ ఆఫ్ పీపుల్ అని కూడా అడిగారు ఈవెన్ టీజర్ బయటకు వచ్చినప్పుడు అన్ని రోప్స్ అంటే నన్ రోప్స్ నన్ వైరల్ వయారి అప్పుడు అది ఇంకా స్టెప్ బయటికి రాలేదు బట్ వన్ పర్టిక్యులర్ స్టెప్ ఇలా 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 ఒక హెవీ ఎయిర్ లో ఒకటి జరుగుతూ ఉంటుంది నా కళ్ళ ముందు అంటే నేను ఫస్ట్ టైం సెట్ లోపలికి వెళ్ళినప్పుడు జరిగిన షాట్ ఐ డిడ్ ఇట్ మల్టిపుల్ టైమ్స్ అంటే మనకి మన నేకే డైక్ అయితే మనకేమో డిఫరెన్స్ తెలీదు అని బట్ ఈ ఇట్ మల్టిపుల్ టైమ్స్ ఐ డోంట్ నో ఐ ఐ సీజ్ నో హౌ ఆ బ్యాక్ పెయిన్ రావట్లేదా లేకపోతే బోన్స్ ఉన్నాయా నాకు ఎవరికైనా చెప్ప అనిపించిందంటే ఇటు సేమ్ ఐ ఫైవ్ ఆల్రెడీ ఒకసారి ఒక ఇంజరీ జరిగింది యూ హెవ్ టు బి కాషియస్ అండ్ కేర్ఫుల్ రీసేఫ్ మేము సేఫ్టీ ప్రికాషన్స్ తీసుకుని మేము బెస్ట్ ఎఫర్డ్ చేస్తాము కొన్నిసార్లు చెప్పలేము మేము ఇంజరీ ఎప్పుడు అవుతుంది కరెక్ట్ కానీ